సర్కార్ కమిషన్ సర్కార్. ఇక పద్నాలుగు కమిషన్ ఇస్తేనే బిల్లులు, పద్నాలుగు శాతం కమిషన్ ఇస్తేనే బిల్లులట. కాంగ్రెస్ సర్కార్ మొత్తం కమిషన్ సర్కార్ అయిపోయింది, దొంగ సర్కార్ అయిపోయిందట మొత్తం. కమిషన్ ఇస్తేనే బిల్లులు ఇస్తురట, లేకపోతే బిల్లులు వేయమని చెప్తురట. ఏదైనా మంత్రి దగ్గరకు పోయి, ఏం సార్ మరి ఈ బిల్లు పెడతావా పెట్టవా అంటే కమిషన్ ఇస్తావా బాబు అన్నట్టు ఉన్నది పరిస్థితి. కమిషన్ ఇస్తే బిల్లు పెడతా, లేకపోతే లేదు, పద్నాలుగు శాతం కమిషన్ కావాలంట. ఇది పరిస్థితి. ఇక మంత్రుల మధ్య కమిషన్ల లొల్లి, అగో చూసినావా, మంత్రుల మధ్యనే కమిషన్ల లొల్లి. ప్రజల పట్ల, ప్రజల బాగోగుల పట్ల, మరి ప్రజలు ఎక్కడ పోతుర్రు, మరి వాళ్ళకి మంచి చేయాలి, వాళ్ళకి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, ఇవి అవసరం లేదు వాళ్ళకు. కమిషన్లు మంత్రులు, నేను చెప్పినా కదా క్యాబినెట్ మీటింగ్ పెట్టేది ఎందుకంటే ఈ కమిషన్ల కోసమే మీటింగ్ పెడుతుర్రు వాస్తవానికి. ఇక మన పేపర్ పేపర్ ప్రకటన, మీడియా ప్రకటన ఏందంటే ఇందిరమ్మ ఇళ్ళ కోసం చర్చలు, రుణమాఫీ, రైతు బంధు కోసం చర్చలు, రేషన్ కార్డుల కోసం చర్చలు. ఇక ఇవి ఈ చర్చలని మంచిగా చల్లగా ఫ్యాన్ వేసుకొని, వాటర్ బాటిల్ పెట్టుకొని, కెమెరాలు పెట్టుకొని, వీళ్ళు మాట్లాడేటి ఏమో ఇవి కమిషన్లు ఎట్లా వస్తున్నాయి, మరి నీకు మీ నియోజకవర్గంలో మరి ఎన్ని పనులు పట్టిర్రు, మా నియోజకవర్గానికి ఎన్ని పనులు వచ్చినాయి, మరి నీకు ఎన్ని కోట్లు వస్తున్నాయి, నాకు ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఇగో ఈ చర్చలే సాగుతున్నాయి వాళ్ళతోని. వాళ్ళు మొత్తం పెట్టే చర్చలకి ఇవి కమిషన్ల కోసం మంత్రులు కొట్లాడుకుంటుర్రట. అది పర్ పరిస్థితి. ఎప్పుడైనా కమిషన్ల భాగోతం బయట పడవచ్చు, ఎప్పుడో ఒకసారి కమిషన్ల భాగోతం బయట పడుతుందట. ఇక నీకు నాకు ఎక్కువ వచ్చిందని ఎప్పుడో అనుకుంటారు ఇక మంత్రులు. ఇక రేవంత్లో పవన్కు ఏం కనిపించిందో అల్లు అర్జున్ రేవంత్కు ఎక్కడో చెడింది. అల్లు అర్జున్ రేవంత్కు ఎక్కడ ఎక్కడో చెడిందట, అందుకే పుష్ప త్రీని చూపిస్తున్నాడు అంటూ మొత్తానికి ఇగో ఈ రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కు ఎక్కడనో చిన్నగా.